యువత ఆలోచనలకు ఆకాశమే హద్దు. అవకాశం ఇస్తే ఏ రంగంలోనైనా తమదైన మార్కు చూపించేలా ఆవిష్కరణలు చేసే సత్తా నేటి తరంలో ఉంది. అలాంటి వారి కోసం ఏర్పాటైందే రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్. అమరావతి ప్రధాన కేంద్రంగా తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలో ప్రాంతీయ కేంద్రాలు ఏర్పాటు చేశారు. వేదిక మాది, వినూత్న ఆలోచన మీది అంటూ యువతలోని ప్రతిభకు ఆహ్వానం పలుకుతున్నారు. మరి రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ నుంచి ఆవిష్కర్తలకు ఎలాంటి సహకారం అందనుందనే విషయాలు ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ సీఈఓ సూర్యతేజను అడిగి తెలుసుకుందాం.
ఆలోచనలే పెట్టుబడులు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి స్టార్టప్ యుగంలో ఇదే ఓ తారక మంత్రం. మరీ ముఖ్యంగా యువత మనసులో ఉన్నటువంటి ఒక చిన్న బీజం పడిన ఒక ఆలోచన వందల వేల కోట్ల రూపాయల వ్యాపారాలకు నాంది పలుకుతున్నాయి. ఇది గమనించే నవతరం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు టెక్ స్టార్టప్లను చేయిపట్టి నడిపించే ప్రయత్నం చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఈ క్రమంలోనే రాష్ట్ర యువతరం కలలకు రెక్కలు అందించేందుకు రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ ఇటీవలే శ్రీకారం చుట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా యువతరానికి ఎలాంటి సహాయ సహకారాలు అందుతాయి, స్టార్టప్లు ప్రారంభించాలనుకునే వాళ్ళు ఏ విధంగా ఈ రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ను సంప్రదించవచ్చు అనే విషయాలను ఇన్నోవేషన్ సొసైటీ సీఈఓ సూర్యతేజ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
అసలు రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ అంటే ఏంటి, అసలు దీని ద్వారా ఎలాంటి సేవలు?
మన రాష్ట్రంలో ఉన్న అంకుర సంస్థ స్టార్టప్ ఎకోసిస్టమ్ని బలోపేతం చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ అమరావతి హబ్తో పాటు ఐదు స్పోక్స్ని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, అనంతపురం లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇండస్ట్రీ, అకాడమీ, మొత్తం యూనివర్సిటీలు కానీ అందరి కొలాబరేషన్తో మన రాష్ట్రంలో ఉన్న మూడు వేల పైన స్టార్టప్స్ ఏవైతే ఇప్పుడు రిజిస్టర్డ్ ఉన్నాయో దాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై వేల సంఖ్యకి తీసుకెళ్ళడానికి, అలానే వీటి ద్వారా ఒక లక్ష ఉద్యోగాలు కల్పించడానికి, అలానే మనం రాష్ట్రం నుంచి కూడా ఒక పెద్ద సంస్థలు స్టార్టప్స్ నుంచి కూడా ఒక పెద్ద సంస్థలుగా మారి చాలా మందికి ఉపాధి కల్పించడం కానీ ప్రపంచంలో కూడా ఒక మంచి సంస్థలుగా తయారవడానికి కావాల్సిన అన్ని వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయాలన్న ఉద్దేశంతో మన విద్యార్థులకి మన విద్యార్థులకి అవసరాన్ని బట్టి వాళ్ళకి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అందించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ప్రకారం ఈ రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ని అమరావతిలో ఏర్పాటు చేసి ఈ ఐదు స్పోక్స్ని కూడా అన్నింటినీ కూడా ప్రారంభించడం జరిగింది.
అంటే ప్రధానంగా చూస్తే అసలు రాష్ట్రంలో ఈ ఐదు చోట్లే ఫస్ట్ పేజ్లో ఈ ఇన్నోవేషన్ హబ్ స్టార్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
ఒకటండి ఏంటంటే మనం హబ్తో పాటు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఏరియాలో కూడా, అంటే మనకి విశాఖపట్నం తీసుకున్న, రాజమండ్రి తీసుకున్న, విజయవాడ, తిరుపతి, అనంతపురి లొకేషన్స్ అన్ని చూస్తే ఆ నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ అన్నింటినీ కూడా కవర్ చేసేటట్టు, అలానే ఆ ఏరియాస్లో ఉన్న విద్యా సంస్థలు కానీ అలానే ఇండస్ట్రీస్ కానీ, మీరు ఒక్కొక్క స్పోక్ని తీసుకుంటే ఇండస్ట్రీతో కూడా మంచి కొలాబరేషన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం తీసుకుంటే జిఎంఆర్ సంస్థ సపోర్ట్ చేస్తుంది, దివి సంస్థ సపోర్ట్ చేస్తుంది, ఏఎంఎన్ఎస్ సపోర్ట్ చేస్తుంది. అలానే అక్కడ ఉన్న విద్యా సంస్థలు గీతం యూనివర్సిటీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఐఐఎం విశాఖపట్నం కానీ, ఐఐపి కానీ వీళ్ళన్నీ కూడా సపోర్ట్ చేస్తుంది. అలానే రాజమండ్రి తీసుకుంటే గ్రీన్ కో సపోర్ట్ చేస్తుంది, ఓఎన్జీసీ సపోర్ట్ చేస్తుంది, గేల్ సపోర్ట్ చేస్తుంది. అలానే అక్కడ ఉన్న జేఎన్టీయూ కాకినాడ సపోర్ట్ చేస్తుంది. అలానే ఎన్ఐటి తాడేపల్లిగూడెం కూడా సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ విజయవాడకు తీసుకుంటే ఇక్కడ మనకి మెగా సంస్థ తీసుకోవడం జరిగింది. అలానే ఇక్కడ V I T university, S R M university support చేస్తుంది. వీటన్నిటితో పాటు హబ్గా మెయిన్గా మనకి టాటా సన్స్ చైర్మన్ మన చంద్రశేఖరన్ గారు కూడా సీఎం గారితో పాటు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మెయిన్ పార్ట్నర్ హబ్కి టాటా గ్రూపే ఉంది. సో టాటా గ్రూప్ ఇక్కడ హబ్కి సపోర్ట్ చేస్తుంది. అలానే ఇక్కడ నాలెడ్జ్ పార్ట్నర్ కింద కూడా మన అన్ని విద్యా సంస్థలు ఉండటం జరిగింది. అలానే తిరుపతి దగ్గర తీసుకున్న సరే అక్కడ ఉన్న సంస్థలు మన అమర్రాజా గ్రూప్ కానీ అదానీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలానే అనంతపురం జేఎస్డబ్ల్యూ సపోర్ట్ చేస్తున్నారు, కియా ఉన్నారు, రేమండ్ ఉన్నారు. అలానే అక్కడ ఉన్న జేఎన్టీయూ అనంతపురం కూడా సపోర్ట్ చేస్తుంది. తిరుపతిలో ఐఐటి తిరుపతి కూడా they're all into the same ecosystem. So ఇవన్నీ కూడా అంటే ఇండస్ట్రీని ఈ అక్కడ ఉన్న అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ని కలిపి అక్కడ విద్యార్థులు ఎవరైతే ఉంటారో మనకి పద్దెనిమిది సంవత్సరాలు దాటి మన బీటెక్ చేసేవాళ్ళు కానీ, ఐటీఐ చదివేవాళ్ళు కానీ, పాలిటెక్నిక్ చదివేవాళ్ళు కానీ, విద్యార్థులే కాకుండా హోమ్ మేకర్స్ అయినా, లేకపోతే ఏదైనా ఎంఎస్ఎంఈ ఏదైనా చిన్న పరిశ్రమ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు అయినా సరే వాళ్ళకి మనకి ఒక చిన్న ఐడియా దగ్గర నుంచి ఒక ఇండస్ట్రీ దాకా ఎలా వెళ్ళాలి, ఒక ప్రోటోటైప్ ఎలా డెవలప్ చేయాలి, ఒక పిఓసి ఎలా డెవలప్ చేయాలి, దానికి సంబంధించిన మెంటర్షిప్ మీరు అబ్జర్వ్ చేస్తే చాలా మందికి కావాల్సింది ఏంటంటే ఒక సరైన అవగాహన, సరైన గైడెన్స్ ఉండదు. సో ఈ గైడెన్స్ లేకపోవడం వల్ల చాలామంది మన మన యువతకి ఐడియాస్కి కానీ యువత నైపుణ్యానికి కానీ ఎక్కడా కూడా కుదరలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్లో చదివి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీల్లో ఉన్నత స్థానాల్లో కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు కానీ పారిశ్రామికవేత్తలు కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఒక ముఖ్య ఉద్దేశం, గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే ఏదో కొంతమంది మాత్రమే పారిశ్రామికవేత్తలుగా అవటం కాకుండా ఈ ఈ దీన్ని అంటే ఏదైతే ఎంటర్ప్రెన్యూర్షిప్ అనే దాన్ని ఉందో దాన్ని డెమోక్రటైజ్ చేయాలనేది ఉద్దేశం. అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది కొంతమందికే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ నుంచి కూడా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాము మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి కుటుంబ కోటి ముప్పై లక్షల కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ కోటి ముప్పై లక్షల కుటుంబాల నుంచి ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్త రావాలి అని చెప్పే ఉద్దేశంతో దానికి యాక్సిలరేటర్గా దానికి సంబంధించి అన్ని వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అందించే ఒక సంస్థగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రారంభించారు. గౌరవ రతన్ టాటా గారు ఎప్పుడైతే ఆయన when he passed away, ముఖ్యమంత్రి గారు రిటర్న్ అక్కడ వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు వచ్చిన ఆలోచన ప్రకారం కూడా ఈ ఇన్నోవేషన్ హబ్కి రతన్ టాటా గారి పేరు మీద ఏవైతే ఆ విలువలతో కూడిన బిజినెస్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో, ఆయన లైఫ్ని సెలబ్రేట్ చేయాలన్న ఉద్దేశంతో రతన్ టాటా గారి పేరు పెట్టడం జరిగింది. సో వీటన్నిటికీ కూడా మనకి ఈ రాష్ట్రంలో మంచి ఎకో సిస్టమ్ని బిల్డ్ చేసి ఈ నాలెడ్జ్ ఎకానమీతోనే రాష్ట్రం ముందుకెళ్తుందన్న ఉద్దేశంతో ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది.
సార్, ఒక స్టార్టప్ ఆలోచన ఉన్నటువంటి యువకుడు కానీ ఒక యువత కానీ మిమ్మల్ని ముందు ఎలా అప్రోచ్ కావాలి అసలు?
మనం ఎప్పుడైతే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగిందో అదే రోజు మనం ఒక లక్ష అరవై ఏడు వేల మంది కూడా మనకి ఈ స్టార్టప్ బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సు నేర్చుకోవడానికి రిజిస్టర్ అవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా మనకి కాలేజెస్లో కూడా వాళ్ళకి శిక్షణ ఇవ్వటం కూడా జరిగింది. మనకి ప్రతి కాలేజ్తో కూడా కనెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఈ హబ్స్కి వాకిన్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ హబ్కి రావచ్చు. అలానే మనం ప్రతి రాష్ట్రంలో ఉన్న ప్రతి కాలేజ్లో కూడా ఒక స్టూడెంట్ ఛాంపియన్ని, ఒక ఫ్యాకల్టీ ఛాంపియన్ని ఐడెంటిఫై చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. సో ఎవరైనా అన్ని కాలేజెస్లో కూడా ఈ స్టూడెంట్ ఛాంపియన్ నుంచి కానీ ఫ్యాకల్టీ ఛాంపియన్ నుంచి కానీ వాళ్ళ కాలేజ్లో ఉన్న ఏవైనా స్టార్టప్ ఆలోచన ఉన్న వాళ్ళు కానీ, అలానే ఆల్రెడీ దాని మీద పనిచేస్తున్న ఇంక్యుబేటర్స్ కూడా మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. మనకి మూడు వందల పైన ఇంక్యుబేటర్స్ రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. ఈ ఇంక్యుబేటర్స్ అన్నింటినీ కూడా ఒకే వేదిక పైన తీసుకురావడానికి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ తోడ్పడుతుంది. సో ఏ విద్యార్థి అయినా సరే ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కి డైరెక్ట్గా రావచ్చు, లేకపోతే వాళ్ళ కాలేజ్ ఇంక్యుబేటర్ నుంచైనా వాళ్ళ ఐడియాని తీసుకురావచ్చు, లేకపోతే వాళ్ళ స్టూడెంట్ ఛాంపియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఐడియాని తీసుకురావచ్చు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వేరియస్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇంక్యుబేషన్ చేయడానికి ఒక టీం ఉంది, అలానే వాళ్ళకి కావాల్సిన ఫైనాన్స్ని ఏర్పాటు చేయడానికి ఒక టీ టీమ్ ఉంది, అలానే వాళ్ళకి మార్కెటింగ్ చేయడానికి ఒక టీం ఉంది, వాళ్ళకి కావాల్సిన వెంచర్ ఫండ్ ఇవ్వటానికి గురించి కానీ, అలా హ్యాండ్ హోల్డింగ్ చేయడానికి, మెంటర్షిప్ చేయడానికి, ఇలా అన్ని. ఎందుకంటే ఒక క్లియర్ రోడ్ మ్యాప్ అంటే ఒక ఆలోచన నుంచి ఒక పరిశ్రమ ఎదిగే వరకు కావాల్సిన క్లియర్ రోడ్ మ్యాప్ని ఏర్పాటు చేయడానికి ఉన్న అన్ని ఫెసిలిటీస్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా సరే వాళ్ళ ఆలోచనతో వచ్చి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని వాడి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి స్వాయశక్తులా కృషి చేయొచ్చు.
అంటే ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి ఆవిష్కరణలకు ఇక్కడ సహాయ సహకారాలు లభిస్తాయి?
ఇక్కడ మనకి ఇంక్యుబేషన్ సెంటర్ అనగానే లేకపోతే ఇక్కడ ఇన్నోవేషన్ హబ్ అనగానే ఇది ఏదో ఒక ఐటీకి సంబంధించిన ఇది ఒకటే కాదు. ఇక్కడ ఎంఎస్ఎంఈలు అయినా సరే, చిన్నపాటి పరిశ్రమ పెట్టాలన్నా, లేకపోతే ఇలాంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ చాలా ఉన్నాయి. సో వాటి గురించి అయినా, ఎలాంటి అన్ని అన్ని రకాల ఫీల్డ్స్లో అయినా సరే, హెల్త్ గురించి అయినా సరే, లాజిస్టిక్స్ పరంగా అయినా, ఎందుకంటే మన ఇన్నోవేషన్ అనేది ఒక ఒక ఫీల్డ్కి రెస్ట్రిక్ట్ అయింది కాదు. ప్రతి రంగంలో కూడా వాళ్ళకి ఏ ఆలోచనలు ఉన్నా సరే దాన్ని మనం ముందు తీసుకెళ్ళడానికి ఇక్కడ కావాల్సిన వసతులు అన్నీ కూడా ఉన్నాయి.
రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ల ద్వారా ఎన్ని విధాల ప్రయోజనాలు లభిస్తాయి సార్?
మనకి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో ఆల్ కైండ్స్ ఆఫ్ ఫెసిలిటీస్ ఏదైతే ఫస్ట్ మొదటిగా ఇంక్యుబేషన్ టీమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంక్యుబేషన్ టీమ్కి అంటే ఆ ఐడియాకి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ ఇవ్వటం, అలానే వాళ్ళకి కావాల్సిన వెంచర్ క్యాపిటల్ ఫండ్ కానీ ఏదైనా రావాలి ఇది అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి కావాల్సిన మార్గదర్శకాలు వాళ్ళకి తెలియజేయటం ఇది. అలానే మనకి ప్రభుత్వ నుంచి అవైలబుల్ సబ్సిడీస్ ఏవైతే ఉన్నాయో, అలానే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, మనకి టైడ్ ఫండ్స్ కానివ్వండి, ఇప్పుడు మూడు లక్షల వరకు ఇచ్చే ఫెసిలిటీ ఉంది, యాభై లక్షల వరకు కూడా కొన్ని రంగాల్లో చేయాల్సిన చేయగలిగిన ఫెసిలిటీస్ మనకి ప్రభుత్వం వైపు నుంచి కూడా ఉన్నాయి. అలానే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా startup policy two thousand twenty four to twenty nine తీసుకురావడం జరిగింది. IT policy కూడా ఉంది, ఎంఎస్ఎంఈ పాలసీ కూడా ఉంది. వీటన్నిటినీ కూడా ఇక్కడ ఒకే లొకేషన్లో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వటం, వాళ్ళని అప్లై చేయించడం కానీ, స్టార్టప్ వన్ పోర్టల్ని కూడా ఆల్రెడీ మనం లాంచ్ చేయడం జరిగింది. స్టార్టప్ వన్ పోర్టల్లో రిజిస్టర్ చేయటం, అలానే అంకుర్ సంస్థలు ఏవైతే ఉన్నాయో డిపిఐఐటి రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. వాటికి కావాల్సిన పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అయ్యేలాగా చేసుకోవటం, ఇలా అన్ని రకాల ఫెసిలిటీస్ ఒక్కొక్క టైప్ ఆఫ్ ఐడియాని బట్టి, టైప్ ఆఫ్ పర్సన్ బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ <clears throat> మనకి ఎవరైనా ఎంఎస్ఎంఈ ఒకళ్ళు వస్తే ఏమైనా ఒక ప్రోటోటైప్ డెవలప్ చేసి దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయడానికి కావాల్సిన ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయడం కానీ, దాన్ని రేపు మార్కెట్లో తీసుకెళ్తే ఇప్పుడు మార్కెట్లో ఎలా ఉందన్న ఇన్ఫర్మేషన్ చేయడం కానీ, మెంటర్షిప్ చేయడం కానీ ఉంటుంది. అలానే ఒక స్టూడెంట్ ఏదైనా ఒక ఒక ఆలోచనతో వచ్చి డెవలప్ చేయాలి అన్నప్పుడు ఆ రంగానికి సంబంధించిన మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది స్పెసిఫిక్గా ఆ ఇంక్యుబేషన్తో పాటు various types of help కూడా, లీగల్ సపోర్ట్ కూడా ఏర్పాటు చేయడం. దాని తర్వాత వాళ్ళకి పేటెంట్ ఏదైనా ఫైల్ చేయాలి అనుకుంటే పేటెంట్ ఫైల్ చేయడానికి కావాల్సిన అన్ని ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే అన్ని రకాల ఫెసిలిటీస్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం. అలానే వాళ్ళ కంపెనీని డెవలప్ చేయడానికి ముందు ఒక నలుగురు ఐదుగురు ఇక్కడ కూర్చొని ఆ స్టార్టప్లో పనిచేస్తుంటే వాళ్ళు ఇక్కడే కూర్చొని పనిచేసే ఫెసిలిటీస్, అంటే ఇక్కడ వాళ్ళ కోవర్కింగ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి పనిచేయచ్చు. సో అలానే ఒక మంచి ఎన్వైర్న్మెంట్, ఎందుకంటే ఏదైనా సంస్థలు ఎదగాలంటే ఒక రైట్ ఎన్వైర్న్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఆ రైట్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయకపోతే, అందరినీ ఒక తాటిన తీసుకొచ్చి ఉండకపోతే ఈ మన విధానాలు వాళ్ళకి అవగాహన ఉండుండకపోవచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఏదైతే నైపుణ్యాలు ఉంటాయో ఆ డెవలప్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. బెస్ట్ మెంటర్స్ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. అందుకని ఇండస్ట్రీ వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వం వాళ్ళని <clears throat> తీసుకురావడానికి ఒక ఉద్దేశం ఏంటంటే వాళ్ళ నైపుణ్యత ఏదైతే ఉందో అది అన్నీ కూడా మన యువతకి అందిపుచ్చుకొని వీళ్ళు అక్కడ జాబ్ కోసమే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కాకుండా వీళ్ళే ఒక పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు ఎదగాలన్న ఉద్దేశంతోనే మేము కనీసం ఒక లక్ష ఉద్యోగాలు ఇలాంటి స్టార్టప్స్ నుంచి ఒక లక్ష ఉద్యోగాలు మన రాష్ట్రంలో రావాలన్న ఉద్దేశంతోనే ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేయడం జరుగుతుంది.
అంటే అమరావతి ప్రధాన కేంద్రంలో ఇక్కడ ఏం చేస్తారు సార్? మిగతా చోట్ల ఉన్నటువంటి ప్రత్యేకత
ఇక్కడ హబ్కి సంబంధించి ఇది ఒక సెంట్రలైజ్డ్ హబ్ లాగా ఫంక్షన్ అవుతూ ఉంటుంది. స్పోక్స్ దగ్గర ఏవైతే యాక్టివిటీస్ చేస్తున్నారో ఆ యాక్టివిటీస్తో పాటు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూపర్ ఫ్యాబ్ ల్యాబ్ ఫెసిలిటీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైతే ఒక ప్రోటోటైప్స్ ఏవైతే ఉంటాయో వాటిని డెవలప్ చేయడానికి ఒక మంచి ఫెసిలిటీ, అంటే అత్యాధునిక ఫెసిలిటీస్ ఏవైతే ఉంటే అది హబ్లో అవైలబుల్ ఉంటాయి. దానికి ఒక మినీ ఫ్యాబ్ ల్యాబ్ని మన స్పోక్స్లో డెవలప్ చేయడం జరుగుతుంది. వీటన్నిటితో స్పోక్స్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నిటితో పాటు ఇక్కడ అదనంగా వాళ్ళకి ఈ ప్రోటోటైపింగ్ ఫెసిలిటీస్ కానీ, అలానే వేరియస్ అంటే ఇప్పుడు వెంచర్ క్యాపిటల్కి సంబంధించిన క్యాపిటల్ ఇది చేయడం కానీ ఒక ఒక హబ్ లాగా ఫంక్షన్ చేసి ఒక వరల్డ్ మార్కెట్కి లింకేజ్ లాగా ఈ హబ్ ఫంక్షన్ చేస్తూ ఉంటుంది.
సార్, దీనికి ఫలానా వాళ్ళే అర్హులు అని ఏమైనా నిబంధనలు ఏమైనా ఉన్నాయా?
ఎలాంటి నిబంధన లేదండి. ఎందుకంటే ఇప్పుడే చెప్పాం, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం. ఈ వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ రావాలి అంటే కుటుంబంలో ఎవరైనా ఒక్క పరి పారిశ్రామికవేత్త అయినా ఎదగాలి అనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అది హోమ్ మేకర్ అయినా అయి ఉండొచ్చు, విద్యార్థి అయినా అయి ఉండొచ్చు, ఒక పరిశ్రమలో పనిచేసే వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, చిన్న పరిశ్రమ పెట్టుకునే వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, చిన్న షాపు కీపర్ అయినా అయి ఉండొచ్చు. ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళు ఒక ఆలోచనతో ముందుకొచ్చి ఒక సృజనాత్మకతతో ముందు చేద్దామన్నా, లేకపోతే ఒక చిన్న ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఇది చేయాలన్నా సరే ఎవరైనా సరే దీనికి అర్హులే. కాబట్టి దీంట్లో ఎలాంటి రెస్ట్రిక్షన్ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా దీని ఎలిజిబులే. దీనికి ఉన్న బెనిఫిట్స్ అందరూ అందిపుచ్చుకోవాలనేది ప్రభుత్వ ఉద్దేశం.
సార్, ఒక ఆలోచనకి ఎంత మొత్తం వరకు ప్రాజెక్టుకి ఓకే చేస్తారు?
మనకి ఏవైతే స్టార్టప్కి సంబంధించి ఫండింగ్స్ ఉన్నాయో already government of India schemes, government of Andhra Pradesh స్కీమ్స్తో పాటు మన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కి రెండు వందల యాభై కోట్లని ప్రభుత్వం డిమార్కెట్ చేయడం జరిగింది. దీంట్లో మొదటి విడతగా యాభై కోట్లను ఆల్రెడీ దీనికి అంకుర్ సంస్థలకు సంబంధించిన ఫండింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ప్రభుత్వం రీసెంట్గా ఒక జీవో థర్టీ త్రీని ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి డిపార్ట్మెంట్స్ పదిహేను డిపార్ట్మెంట్స్ని ఆల్రెడీ ఒక ఛాంపియన్ డిపార్ట్మెంట్స్గా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ ఛాంపియన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా సంవత్సరానికి కనీసం పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు సంబంధించిన వర్క్స్ స్టార్టప్స్కి ఇవ్వాలనేది ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు ఆనరబుల్ సీఎం గారు ఇవ్వటం జరిగింది. దీంతో పాటు ప్రొక్యూర్మెంట్లో కూడా ఒక కోటి రూపాయల వరకు ఇన్నోవేషన్ ఛాలెంజ్ని ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా రెండు కోట్ల రూపాయల వరకు ఆ సంవత్సరంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఆ ఇన్నోవేషన్ ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి డైరెక్ట్గా ఆ పని వాళ్ళ చేత చేయించే బిజినెస్ ఇచ్చే కార్యక్రమం కూడా ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. సో దీనివల్ల కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టార్టప్స్ చాలా బెనిఫిట్ అయ్యి చేయడం జరుగుతుంది. అలానే మనకి వేరే స్కీమ్ టైడ్ ఫండ్స్ కానీ అన్నీ కూడా రావడానికి దానికి కావాల్సిన నిబంధనల్ని ఫుల్ఫిల్ చేయడానికి కూడా అన్ని రకాల సపోర్ట్ ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నుంచి వాళ్ళకు ఉంటుంది. ప్లస్ ఇది గవర్నమెంట్ సపోర్ట్ ఒకటే కాదు, ఆల్రెడీ చెప్పినట్టు ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని నుంచి ప్రైవేట్ క్యాపిటల్ చాలా పెద్ద మొత్తంలో ప్రైవేట్ క్యాపిటల్ వస్తుంది. ఈ ఆలోచనలు మెరుగ్గా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ హబ్లో పారిశ్రామికవేత్తలందరినీ కూడా రెగ్యులర్గా వాళ్ళు వచ్చి ఎవరైతే మంచి స్టార్టప్స్ ఉన్నారో వాళ్ళు దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో చాలా అత్యధిక మొత్తంలోనే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ వస్తాయి. సో ప్రభుత్వం దానికి దోహదపడేలాగా కావాల్సిన ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తుంది. ప్రైవేట్ వాళ్ళు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు.
ఈ హబ్బుల్లో ఉండేటువంటి ల్యాబ్లు అలాగే ఈ కోవర్కింగ్ స్పేసుల్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి సార్?
ఇక్కడ మనకి ఏవైతే అంకుర సంస్థలు వస్తాయో, ఎవరైతే ఆలోచనతో వస్తారో వాళ్ళకి స్పేస్ అలాట్ చేయడం జరుగుతుంది. ఒక త్రీ సీట్స్ కానీ ఫోర్ సీట్స్ కానీ వాళ్ళకి ఎంత అవసరం ఉంటుందో అవన్నీ అలాట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఆల్ ఫెసిలిటీస్, అంటే ఇక్కడ అన్ని వాళ్ళు పనిచేయడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మనకి ఫ్యాబ్ ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి ఒక అంటే ప్రతి అంకుర సంస్థ కూడా ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా కష్టం అవుతుంది. అందుకని ఈ కోవర్కింగ్ స్పేస్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక నాలుగు వందల పైన సీటింగ్ కెపాసిటీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలానే సిమిలర్గా ప్రతి స్పోక్లో కూడా ఇలా కోవర్కింగ్ స్పేస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫిల్ అయిన తర్వాత ఇంకా స్పేస్ కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. సో దీనికి ఎలాంటి కొదవ కూడా లేదు. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాంగ్ విత్ మెంటరింగ్ కూడా. మెయిన్ ఇక్కడ ఒక స్పేస్లో ప్రొవైడ్ చేస్తే రైట్ ఎన్వైర్న్మెంట్ ఉంటుందనే ఉద్దేశం. వాళ్ళు ఒక ఎక్కడో ఒక చోట పనిచేయడం కాకుండా ఇక్కడ ఉంటే ఇక్కడ రెగ్యులర్గా ఒక మంచి ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. ఆ ఎన్వైర్న్మెంట్లో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనకు పదును పెట్టుకోవడం కానీ ఇంకో కొంచెం మెరుగ్గా వాళ్ళకి ఆ సంస్థ తొందరగా ఒక మంచి ప్రోటోటైపింగ్కి వెళ్ళి మంచి పరిశ్రమగా మారే విధానానికి హెల్ప్ చేస్తుంది.
మనం ఈ ఇన్నోవేషన్ హబ్ స్టార్ట్ అవ్వడానికి కానీ ముందు కానీ మొత్తం ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, వీటిని ఎలాగా స్క్రూటినీ చేసే విధానం ఎలా ఉంటుంది?
మనం ఏదైతే ఆల్రెడీ ఇంక్యుబేటర్స్ మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయండి, మనకి ఇన్నోవేషన్ సొసైటీ నుంచి కూడా ఆల్రెడీ స్టార్టప్ పిచ్చింగ్ అనేది కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. అలానే అవుట్ రీచ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. ప్రతి కాలేజ్లో కూడా మీరు ఆ రోజు ఏదైతే హానరబుల్ సీఎం గారు ఇనాగ్రేట్ చేశారో ఆ రోజే రెండు వందల రెండు వందల పదహారు కాలేజ్లో అరవై వేల మందికి పైగా కూడా వీళ్ళకి ఇవి దీంట్లో లెసన్స్ ఇది చెప్పడం జరిగింది. అలానే దరఖాస్తు స్వీకరణ కూడా స్టార్ట్ అయింది. ఎవరైతే దానికి ఒక జ్యూరీ ఫామ్ చేయడం జరిగింది, దాంట్లో వాళ్ళ ఆలోచన ఉన్న కంటెంట్ని బట్టి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ పదిహేను రోజుల్లో కూడా ఈ స్పేస్ మొత్తం కూడా స్టార్టప్స్ ఫిల్ అవడం జరుగుతుంది.
ఆర్టీఐహెచ్లో మెంటర్షిప్ పరంగా ఎలాంటి మార్గనిర్దేశం ఉంటుంది?
మనకి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కి సంబంధించి ఆల్రెడీ ఇండస్ట్రీ నుంచి మెంటర్స్ ఉండటం జరుగుతుంది. మన ఇన్స్టిట్యూషన్స్, అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే మెన్షన్ చేసామో అన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి మార్గదర్శకులు ఉంటారు. అలానే వాళ్ళకి ప్రతి ఒక్క రంగంలో సంబంధించిన నిష్ణాతులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో రెగ్యులర్గా మనకి ఇక్కడ ట్రైనింగ్ సెషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ రంగంలో ఉన్న ప్రపంచంలో జరుగుతున్న డెవలప్మెంట్స్ ఏంటి, దాంట్లో ఇప్పుడున్న బిజినెస్ ఎలా ఉంది అనే విషయాలన్నీ కూడా వాళ్ళ కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మార్గదర్శకం పరంగా చేయడానికే టాటా సంస్థలు కానీ, జిఎంఆర్ కానీ, జిఎస్డబ్ల్యూ కానీ, కియా కానీ, అలానే institutions I I T Tirupati, I I M Visakhapatnam, N I T Tadepalligudem, అలానే గీతం university, Andhra university, V I T, S R M వీళ్ళందరూ కూడా కొలాబరేట్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే ఉన్న బెస్ట్ ఆఫ్ the facilities ఏవైతే ఉన్నాయో మనం ఒక ప్లేస్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో చేస్తున్నారు. సో అలానే మెంటర్షిప్కి కూడా బెస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు, బెస్ట్ ఇండస్ట్రీ నుంచి ఉన్న మెంట మెంటర్స్ ఉంటారు. ఆల్రెడీ ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా మనం నాలుగు వందల మంది మెంటర్స్ని రాష్ట్రంలో ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ కాలేజెస్కి వెళ్ళి వాళ్ళ ట్రైనింగ్ సెషన్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. అలానే ఇక్కడ హబ్లోను స్పోక్స్లోను కూడా ఒక్కొక్క రంగానికి సంబంధించిన మెంటర్స్ కూడా వచ్చి ఆ రంగానికి సంబంధించిన ఆలోచనతో వచ్చిన యువత ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక ప్రోగ్రామ్స్ కండ రెగ్యులర్గా కండక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి సరైన రోడ్ మ్యాప్ క్లియర్ కట్గా ఒక ఐడియా నుంచి ఒక పరిశ్రమ దాకా వెళ్ళడానికి కావాల్సిన అన్ని మెంటర్షిప్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అట్ ఎవ్రీ స్టేజ్. అంటే ఫండింగ్ ఎలా చేయాలన్న మెంటర్షిప్ అవుతుంది, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలన్న మెంటర్షిప్ అవుతుంది, రిజిస్టర్ ఎలా చేసుకోవాలన్న మెంటర్షిప్ అవుతుంది, డిపిఐటి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలన్న మెంటర్షిప్, అలానే గవర్నమెంట్ నుంచి వచ్చే సహాయ సహకారాలు ఉన్నాయి ఏవైతే ఉన్నాయో దానికి ఎలా ఎలిజిబిలిటీ ఉందనే మెంటర్షిప్, అన్ని రకాల మెంటర్షిప్ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లోను అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు అదర్ స్పోక్స్లోను కూడా ఒకే రకమైన మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఆమోదం పొందిన ప్రాజెక్టులకి నిధులు ఎలా సమకూరుస్తారు?
మనకి ముఖ్యంగా ప్రైవేట్ సెక్టర్ నుంచి ఈ వెంచర్ క్యాపిటల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. వీటి నుంచి ఎందుకంటే ఒక ఐడియాకు ఉన్న స్ట్రెంత్ని బట్టి కూడా ప్రైవేట్ నుంచి ఎక్కువ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. దీంతో పాటు మనకి ప్రభుత్వం వైపు నుంచి కూడా ఆల్రెడీ టైట్ ఫండ్స్ కానీ మిగతా మనకి వచ్చే ఫండ్స్ అన్నీ కూడా మన స్టార్టప్స్ యూటిలైజ్ చేసుకునేలాగా ఇక్కడ ప్రయత్నం చేయడం జరుగుతుంది. దీంతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొత్తగా ఉద్దే వెలువడిన ఆదేశాల బట్టి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇన్నోవేషన్ ఛాలెంజ్ అని ఏపీ ఇన్నోవేషన్ సొసైటీకి ఇస్తుంది. ఆ ఇన్నోవేషన్ ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్ నుంచి కోటి రూపాయల వరకు ఉన్న ఆ పనిని డైరెక్ట్గా విన్ అయిన ఛాలెంజ్ విన్ అయిన వాళ్ళకి డైరెక్ట్గా ఆ పని చేసే బిజినెస్ ఇవ్వడానికి మనం జీవో ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. సో దాన్ని బట్టి కూడా స్టార్టప్స్ ఆ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు బ్యాంకులు కానీ లేకపోతే రుణాలు ఇచ్చే విషయంలో మనం అసలు ఎలాంటి వాళ్ళకి షూరిటీగా ఉండే అవకాశం ఉంటుంది?
మనకి ఏవైతే ఆల్రెడీ మన స్టార్టప్ పాలసీని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగిందండి. ప్లస్ బ్యాంక్ లింకేజ్ కూడా ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నుంచి ఉంటుంది. ఆ మెంటర్షిప్ కూడా అవైలబుల్ ఉంది. దానికి రకరకాల మార్గదర్శకాలు కూడా క్లియర్ కట్ గైడ్లైన్స్ ఇవ్వటం జరిగింది. సో ఎస్పెషల్లీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ మనకి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది. అలానే బ్యాంక్ నుంచి ఏవైతే రీసెర్చ్ స్టార్టప్స్ ఉన్నాయో వాళ్ళకి రావాల్సిన లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎంఎస్ఎంఈస్ కూడా ఉంటాయి. సో ఎంఎస్ఎంఈస్కి రావాల్సిన లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు మనకి ఏపీఐసితో కూడా టైప్ ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి ఏదైనా ల్యాండ్ అలాట్మెంట్ కానీ పరిశ్రమ పెట్టుకోవడానికి ఇది ఉంటే ఈ ఆలోచన ఈ వీళ్ళు ప్రోటైప్ చేసిన తర్వాత దానికి కావాల్సిన వనరులు కూడా ఏపీఐఐసీ నుంచి కూడా ఇవ్వటం జరుగుతుంది.
అంటే ప్రాజెక్టులు అప్రూవ్ అయిన వాళ్ళకి ప్రభుత్వ పరంగా కూడా ఏమైనా సహకారం పూర్తి లభిస్తుంది?
ఖచ్చితంగా ఇప్పుడు ఎవ అంటే ఒక్కో ఈ డిపెండ్స్ ఆన్ the project అండి. ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక్కొక్క రకమైన విధానం ఫాలో అవటం జరుగుతుంది. ఏవైతే మనకి స్టార్టప్ పాలసీ బట్టి ఉన్న నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ ఇప్పుడు కూడా డిస్పర్స్ చేస్తూ ఉన్నాము. సో ఆ డిస్పర్సల్ గ్యారంటీ అవి మిగతా అంకుర సంస్థలు కూడా వాడుకునేటట్టు, ఎందుకంటే మనం ఇంకా సెంట్రల్ షేర్ కూడా మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. సో వాటిని ఆ ఫండ్స్ని కూడా వాళ్ళు యూటిలైజ్ చేసుకునేలాగా తోడ్పాటు చేయడం జరుగుతుంది ప్రభుత్వం వైపు నుంచి చేయటం అది. ఇంకా అలానే ప్రొక్యూర్మెంట్లో కూడా రీసెంట్గా ఇచ్చిన ఈ వారంలో ఇచ్చిన గైడ్ లైన్స్ బట్టి కూడా డిపార్ట్మెంట్స్ని డైరెక్ట్గా బిజినెస్ కూడా స్టార్టప్స్కి మాత్రమే పార్టిసిపేట్ చేసేటట్టు ఇన్నోవేషన్ ఛాలెంజ్ ఇస్తాము. దాంట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ప్రతి డిపార్ట్మెంట్ సంవత్సరంలో కనీసం రెండు కోట్ల రూపాయల వరకు, అంటే ఒక వర్క్ కోటి వరకు సంవత్సరంలో రెండు కోట్లు ప్రతి డిపార్ట్మెంట్ ఆ వర్క్ని డైరెక్ట్గా వాళ్ళకి ఎంట్రెస్ట్ చేయొచ్చు. ఇన్నోవేషన్ ఛాలెంజ్లో విన్ అయితే it's an open competition. Open competition ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అది ఇన్నోవేషన్ ఛాలెంజ్ ఉంటుంది. సో దీని పరంగా కూడా వాళ్ళు చాలా బిజినెస్ని కూడా వాళ్ళు తీసుకొని చేయాల్సిన అవకాశం వస్తుంది.
సరే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కళాశాల విద్యార్థులు కావచ్చు, పాఠశాల విద్యార్థులు కావచ్చు, అసలు రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్లో ఏం జరుగుతుంది అని వాళ్ళకి చిన్న వయసు నుంచే క్యూరియాసిటీ ఉండి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ రావచ్చా, లేకపోతే కేవలం స్టార్టప్లు, బిజినెస్ మోడల్స్ ఉన్న వాళ్ళే రావచ్చా? వాళ్ళకి ఎలాంటి అవకాశం ఉంటుంది వస్తే?
ఖచ్చితంగా యువత ఎవరైతే ఉన్నారో, ప్రతి కాలేజ్లో ఉన్న యువత కానీ, ఎవరైతే ఒక అంకుర సంస్థ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు కానీ, దాని మీద వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, అసలు రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ గురించి తెలుసుకోవాల్సిన తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా you are all welcome. మనకి అమరావతిలో ఉన్న హబ్లో కానీ, విశాఖపట్నంలో ఉన్న స్పోక్, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, అనంతపురంలో ఉన్న స్పోక్ ప్రతిదీ కూడా మా సిబ్బంది ఆల్రెడీ నూట ముప్పై మంది మా సిబ్బంది ఈ ఆరు లొకేషన్స్లో పనిచేస్తూ ఉన్నారు. అన్నిటికీ కూడా మీరు వాకిన్ అవ్వచ్చు. ఆ ఫెసిలిటీకి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ రిజిస్టర్ అవ్వచ్చు, ఆ ఫెసిలిటీని చూడొచ్చు. దాని తర్వాత మీకున్న ఆలోచనని అక్కడ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. దాన్ని మనం ఆల్రెడీ ఒక పోర్టల్ కూడా డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మా ఇక్కడ ఉన్న సిబ్బంది రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి హ్యాండ్ హోల్డింగ్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో మీరు ఖచ్చితంగా మీరు కళాశాలలో నేర్చుకుందే కాకుండా దీన్ని ఇంకా ప్రపంచంలో ఉన్న మార్కెట్కి ఎలా తీసుకెళ్ళాలి అన్న ఒక ఆలోచన విధానం బట్టి మీరు తీర్చిదిద్దడానికి, ఆలోచన తీర్చిదిద్దడానికి కావాల్సిన రైట్ ఎన్వైర్న్మెంట్ ఇక్కడ రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ కల్పిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. Thank you thank you thank you.
Thank you sir, thank you. నమస్తే. ఇది అంకుర సంస్థల స్థాపకులు, ఆవిష్కర్తలకి రతన్‌టాటా ఇన్నోవేషన్ హబ్ గురించి ఇన్నోవేషన్ సొసైటీ సీఈఓ సూర్యతేజ గారి అభిప్రాయం. అమరావతి నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.